శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు శుభవార్తనండి. నిజంగా ఈ నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు శుభవార్త ఏంటంటే, వీళ్ళు ఆకస్మికంగా ధన సంపాదన అనేది కూడా వీరికి కలగబోతుంది. డబ్బు సంపాదన మార్గాలు మీకు పెరుగుతాయి. చాలామంది అనుకుంటుంటారు, నువ్వు ఎంత కష్టపడి పనిచేసినా, ఎన్ని రోజులు కష్టపడినా కూడా అసలు ఇంట్లో ఒక పైసా కూడా మిగులుబాటు అనేది ఉండట్లేదు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని కూడా చాలామంది అనుకుంటారు. నేను పదే పదే ప్రతి ఒక్కరికి నేను పదే పదే చెప్తున్నానండి, ఫస్ట్ మీ జాతక కుండలిని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. జాతక కుండలిని పరిశీలన చేసుకుంటే దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను మనం చూసుకోవచ్చు. అసలు ఒక పిల్లోడికి ఉద్యోగం రావట్లేదు, ఎందుకు రావట్లేదు, దాని గురించి తెలుసుకుంటే కదా. ఇప్పుడు ఇంటికి తాళం వేశారండి, ఇంటికి తాళం వేసినాక ఇంట్లోకి ఎలా వెళ్ళగలుగుతాం? దానికి కీ అనేది ఉండాలి కదా మనకి. ఆ తాళం వేస్తే తాళం చెవి ఉండాలి మన దగ్గర, ఉంటే దాన్ని లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగలుగుతాం. ఇల్లు పెద్ద ఇల్లు, మనం కట్టుకున్నటువంటి ఇల్లు, కానీ మనం ఆ ద్వారం అనేది కూడా ఒక చిన్న కీతోనే ముడిపడి ఉంటుంది. ఆ లాక్ ఓపెన్ చేస్తేనే మనం ఇంట్లోకి వెళ్ళగలుగుతాం. అలాగా ఎవరికైతే ఉద్యోగాలు సంపాదించాలని అనుకుంటారో ఆ ఉద్యోగాన్ని మీరు అంత బాగా చదువుకుని ఉన్నప్పటికీ ఆ ఉద్యోగం రావాలంటే ఒక చిన్న లాజిక్, ఒక టెక్నికల్గా కీని ఒకటి మనం రిలీజ్ చేసుకొని ఆ కీ ద్వారా మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. నువ్వు ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి కట్టినా కూడా నేను గేటు మీద నిల నిలబెడుతుంది ఒక కీ. అంటే నేను అవకాశం ఇవ్వదు, లోపలికి వెళ్ళడానికి ఇవ్వదు. నువ్వు చదువుకున్నవాడువే అయినా కూడా నీకు అవకాశాన్ని ఇవ్వదు. అది నీ సొంత ఇల్లు అయినా నీకు అవకాశాన్ని ఇవ్వదు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ బాధ్యతగా మనకు ఆ ఉద్యోగం ఎందుకు రావట్లేదు, ఆ ఉద్యోగం రావాలంటే మనం ఏం చేయాలి అసలు మీకు తెలిసి ఉండదు. ఇప్పుడు ఉద్యోగం రావట్లేదంటే మీకు ఏదైనా దోషం ఉందా, పేరులో సంఖ్యాబలం కరెక్ట్ లేదా, ఏమైనా బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి ఏదైనా నష్టం ఏమైనా జరుగుతుందా, శత్రు సంఖ్యలో ఏమైనా ఉందా, తర్వాత ఇంకా మనకు నడిచే దశలు అంతర్దశలు ఉంటాయి, దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, మనకున్నటువంటి గ్రహాలు ఏదైనా నీచ క్షేత్రము పొంది ఉందా, ఏమైనా ఏల్నాటి శని ప్రభావం ఏమైనా ఉందా, అమ్మవారి అనుగ్రహం లేదా, లక్ష్మీ అనుగ్రహం లేదా, ఇవన్నీ మనం తెలుసుకొని మనం స్టెప్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కనీసం నేను ఒక పది సా పది విషయాలే చెప్పాను, కానీ వంద విషయాలను మనం కూలంకుషంగా మనం చూడాల్సిందే.
అయితే యాక్చువల్గా నేను చెప్తున్నాను కదా, డబ్బు మెయిన్ ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా వరకు ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే నేను మే పదో తారీఖున లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. ఆ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా తప్పకుండా పేరు పేరున ప్రతి ఒక్కరూ జరిపించుకునే ప్రయత్నం చేయండి. అది నర్మదా నది పుష్కర సమయంలోనే ఈ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. ఆ రోజు కంటే ముందే నేను ఇరవై నాలుగో తారీఖునే నేను జమ్మూ కాశ్మీర్ మాతా మా వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళి సందర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి పాదుకల దగ్గర గోమతి చక్రాలను నేను పూజలో పెట్టించి ఆ గోమతి చక్రాలను మళ్ళీ తీసుకొచ్చి నేను ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం జరిపించిన తర్వాత ప్రతి ఇంటికి ఐదు గోమతి చక్రాలను పంపిస్తానండి. ఇది చాలా శక్తి స్వరూపిణి. ఒక విధంగా చెప్పాలంటే ఆ గోమతి చక్రాలే లక్ష్మీ స్వరూపం. ఆ గోమతి చక్రాలను మీరు ఏం చేయాలంటే లాకెట్లుగా మెడలోనైనా వేసుకోవచ్చు ఫస్ట్. రెండో విషయం ఏంటంటే ఆ ఆ గోమతి చక్రాలను పూజా గదిలో ఉన్నటువంటి కుంకుమ డబ్బాలో వేసుకోవచ్చు. లేదంటే మనం డబ్బులు దాచుకునేటువంటి బీరువాలో కానీ ఈ గోమతి చక్రాలను ఉంచుకోవాలి. వ్యాపార సంస్థలలో చేస్తున్నటువంటి వారి గల్లా పెట్టెలో కూడా ఈ గోమతి చక్రాలు పెట్టుకోవడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కుబేరుడు మిమ్మల్ని ఒక మంచి పొజిషన్కు తీసుకెళ్తాడు. అంటే కోటాను కోట్లు సంపాదించడానికి అవకాశాలు మీకు తప్పకుండా కలుగుతాయి. సో మీరు తప్పకుండా మే పదో తారీఖున లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. మే పదో తారీఖున ప్రతి ఒక్కరు ఈ హోమాన్ని జరిపించుకోండి. దీంతో పాటుగా మీరు ఒకవేళ ఈ యొక్క పుష్కర జలం కూడా మీరు కావాలనుకున్నా కూడా నేను తప్పకుండా అక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్తానంటే మధ్యప్రదేశ్ వెళ్ళి ఓంకారేశ్వర స్వామి టెంపుల్ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించుకుంటాను. అక్కడ నుండే మనకు పుష్కరాలు మొదలవుతున్నాయి. మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి కాలమానమే మనకు పుష్కర కాలం ఇది. ఆ పుష్కర కాలంలో నేను చెప్పినట్టుగా మీరు చేసినట్టయితే చాలా చాలా మేలు జరుగుతుందండి. ఎంత అదృష్టవంతులు అవుతారంటే అంత అదృష్టం మీకు తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా కేవలం వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు ప్రత్యేకంగా పద్దెనిమిది పద్దెనిమిది బీజాక్షరాలు ఈ యొక్క నర్మదా నదిని పుష్కర సమయంలో గనక బీజాక్షరాలు వేసినట్టయితే చాలా వరకు వాళ్ళకి తప్పకుండా మేలు జరుగుతుందండి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు మరి కోట్లు సంపాదించే శుభవార్త ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కర్కాటక రాశిలో పుట్టిన, మకర రాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన ఈ మూడు రాశులకు మంచి శుభవార్త అండి. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. మకర రాశి వారికి చూస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంది. అదే కుంభరాశి వారిని చూస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉందండి.
సో కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశిలో జన్మించినటువంటి వారు తప్పకుండా మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. మరి ఇదే ఒక శుభ సూచికగా చెప్పుకోవచ్చు, శుభవార్త. అంటే ఉద్యోగ అవకాశాలు ఈ సంవత్సరం మీకు తప్పకుండా కలుగుతాయి. నాన్ స్టాప్గా అసలు మీరు ఊహించలేరు. ఉద్యోగం సంపాదించ అనుకుంటున్నారు కదా, అసలు ఊహించకుండా చాలా చాకచక్యంగా మీకు ఉద్యోగ ప్రాప్తి అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. ఆ ఉద్యోగం మీరు ఊహించనంత శాలరీతోని, అంటే ప్యాకేజీ మంచి మంచి ప్యాకేజీలలోకి వెళ్ళిపోతారండి. మీరు ఎవరు ఊహించరు అలాంటి ప్యాకేజీలోకి మీరు వెళ్ళిపోవడం, గవర్నమెంట్కు సంబంధించినటువంటి ప్రమోషన్స్ రావడం, తర్వాత ట్రాన్స్ఫర్స్ మీకు అనుకూలమైనటువంటి ట్రాన్స్ఫర్స్ కలగడం, ఇవన్నీ జరుగుతాయండి. మీరు వీలైతే ఒక్కసారి మీ పేరును టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరును మీరు సరి చేసుకోవాలి తప్పకుండా. సరి చేసుకోవడం ఒకటే కాదండి, ఆ పేరుని రోజు ప్రాక్టీస్ చేయాలి. ఒక నోట్బుక్లో, ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ కూడా ఏ పేరును చేంజ్ చేసే అవసరమే ఉండదండి. జస్ట్ మీరు ఆ పేరుని రోజు ఒక నోట్బుక్లో రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా చాలా మేలు జరుగుతుందండి. అదేవిధంగా నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ఒకసారి వీలైతే మీ పేరు బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. మీరు పేరు బలాన్ని పెంచుకున్న తర్వాత మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం మీకు విజయవంతం అవుతుంది, దానిలో ఎటువంటి సందేహం కూడా ఉండదండి. కాబట్టి నేను చెప్తున్నటువంటి మూడు రాసులకు శుభవార్త, సంపాదించడానికి అవకాశం వచ్చేసిందండి మీకు. అంటే వ్యాపారాలలో మంచి లాభాలు జరుగుతాయి, మీకు వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. తర్వాత మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడిపోతారు. హెల్త్ సమస్యలు కనుక ఉన్నట్టయితే ఆరోగ్య సమస్యల నుండి కూడా మీరు విముక్తులయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, ఈ సంవత్సరం కాలం అంతయు మీకు మంచి జరుగుతుంది. ఇక్కడ మొదలవుతుంది మీకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు తిరుగుండదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. అదేవిధంగా కర్కాటక రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, కుంభ మకర రాశి వారికి ఏలినాడు శని నడుస్తుంది, మీకు ఐడియా ఉంది కదా. ఈ కుంభరాశి వారికి మకర రాశి వారికి ఏలినాడు శని అంటే శని కుంభరాశి వారికి నడినెత్తిలో కూర్చున్నాడు, మకర రాశి వారికి చివరి దశలో ఉన్నాడు. మకర రాశి వారికి ఏడున్నర సంవత్సరాలలో ఐదున్నర ఆరున్నర సంవత్సరాలు కూడా వాళ్ళు కష్టపడ్డాడు. మకర రాశి వారు కష్టపడ్డారు, చాలా విరోధులయ్యారు, శత్రులుగా మారిపోయారు, డబ్బు అంతా ఖర్చు అయిపోయింది, మానసిక ఒత్తిడి పెరిగింది, అనారోగ్య సమస్యల కోసం వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు చేసుకున్నారు. తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో చెయ్యని తప్పులకు కూడా నిందారోపణలు చేసుకున్నారు, అంటే వాళ్ళ మీదకి వచ్చాయి. అనవసరపు ఖర్చులు పెరిగిపోయాయి, చెప్పిన మాటలు ఇంట్లో పిల్లలు తల్లిదండ్రులు ఎవరు వినకుండా అయిపోయింది.
ఇలా మట్టిని ముట్టినా కూడా అది బంగారం అవుతుందని మనం అనుకుంటాం, కానీ బంగారాన్ని ముట్టినా మట్టి అయ్యే అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా చూపెడుతున్నాయి. అందుకే ఈ మకర కుంభరాశుల వరకు, కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది కాబట్టి నేను మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. తప్పకుండా ఆ శని హోమం చేయించుకోండి. నేను చెయ్యను, నాకు వీలు పడదు అని మాత్రం ఇవ్వాలనొద్దు. అంటే మీరు రానవసరం లేదు, మేమే శని హోమం జరిపించి మీకు తప్పకుండా. అది పుష్కర కాలంలో చేస్తున్నాం. ఇది చాలా మంచి గుడ్ న్యూస్, అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అండి, శుభవార్త. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈ శని హోమం జరిపించుకుంటానని నాకు ఒకసారి మాట ఇవ్వండి. పైన తదాస్తు దేవతలు ఉంటారు, ఆ తదాస్తు దేవతలు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే మీరు వెనక్కి తగ్గొద్దని. ఒక్కసారి శని హోమం జరిపించుకుంటే ముప్పై సంవత్సరాల కాలం పాటు మీకు ఎలాంటి సమస్యలు కూడా రాకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.